నమస్కారం. AYURVAHINI Ayurveda ఛానల్కి స్వాగతం. మన భారతీయ సంస్కృతిలో ప్రకృతి మనకు అందించిన ఎన్నో అద్భుతమైన ఔషధాలు ఉన్నాయి. వాటిలో తులసి, అల్లం, తేనె ఈ మూడు నిజంగా బంగారు పదార్థాలు. వీటిని కలిపి వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు అమోఘం. ఈ వీడియోలో వాటి గురించి తెలుసుకుందాం. తులసి, దీన్ని మూలికల రాణి అంటారు. ఇది కేవలం ఒక మొక్క కాదు, ఒక దివ్యౌషధం. తులసిలో యాంటీ బాక్టీరియల్, యాంటీవైరల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు శ్వాసకోశ సమస్యలను నివారిస్తుంది. వాడే విధానం: కొన్ని తులసి ఆకులను నేరుగా నమలవచ్చు లేదా వేడి నీటిలో వేసి తులసి టీ తయారు చేసుకొని తాగవచ్చు. అల్లం, ఇది ఒక అద్భుతమైన నొప్పి నివారిణి మరియు జీర్ణక్రియను మెరుగుపరిచే శక్తి కలిగినది. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది వికారం, గొంతు నొప్పి మరియు జలుబు వంటి సమస్యలకు తక్షణ ఉపశమనాన్నిస్తుంది. వాడే విధానం: చిన్న అల్లం ముక్కలు నమిలి రసం మింగవచ్చు లేదా తురిమిన అల్లాన్ని వేడి నీటిలో వేసి అల్లం టీ చేసుకోవచ్చు. కూరలు మరియు ఇతర ఆహార పదార్థాల్లో కూడా అల్లాన్ని ఉపయోగించవచ్చు. ఇది ప్రకృతి ప్రసాదించిన ఒక తీయటి ఔషధం. తేనెలో యాంటీ బాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇది గొంతు నొప్పిని తగ్గిస్తుంది, గాయాలను మాన్పుతుంది మరియు శక్తిని అందిస్తుంది. వాడే విధానం: ఒక స్పూన్ స్వచ్ఛమైన తేనెను నేరుగా తీసుకోవచ్చు లేదా తులసి మరియు అల్లం టీలో కలుపుకొని తాగవచ్చు. ఇది వాటి ప్రభావాల్ని మరింత పెంచుతుంది. ఈ మూడింటిని కలిపి తీసుకుంటే దాని ప్రయోజనాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఉదయం పరగడుపున తులసి, అల్లం రసంలో కొద్దిగా తేనె కలిపి తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా చలికాలంలో ఇది ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. చూసారుగా, తులసి, అల్లం, తేనె మన ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో. వీటిని మీ దినచర్యలో భాగం చేసుకోండి మరియు ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.